ABN Radhakrishna గారు ఏంటంటే తెలుగుదేశం పార్టీకి అనుబంధ పత్రిక, అనుబంధ ఛానల్గా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని లేకపోతే ఆంధ్రజ్యోతి పత్రికని చెప్పుకుంటారు. జనరల్గా రాధాకృష్ణ గారు ఏంటంటే ఎప్పుడైనా కాస్త కోస్త చురకలు అంటిస్తూ ఉంటారులే కానీ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా లేకపోతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్కి వ్యతిరేకంగా ఒక ఈ వీకెండ్ ఆర్కే అని చెప్పి ఆ కార్యక్రమంలో ఆయన ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారి విధానాలను ఆయన తప్పుపట్టారు. పీ ఫోర్ అనే పథకం, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళని సంపన్నులు కుటుంబాలు దత్తత తీసుకోవాలి అని ఏదైతే ఒక కార్యక్రమాన్ని చేపట్టారో దానిపైన ఆయన తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి చెత్త సలహాలు ఎవరిస్తారో అర్థం కావట్లేదని, అంటే కుటుంబరావు గారిని ఉద్దేశించి అనుకుంటా ఆయన మాట్లాడింది. వాస్తవంగా ఏంటంటే ఈ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేద కుటుంబాలని దత్తత తీసుకోవటం, ఎవరైతే రాష్ట్రంలో సంపన్న కుటుంబాలు ఉన్నాయో పది శాతం సంపన్న కుటుంబాలు, ఇరవై శాతం పేద కుటుంబాలని పైకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం. అంటే అది నిజంగానే ఆచరణ సాధ్యం అవుద్దా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎవరైనా సంపన్న కుటుంబాల వాళ్ళు వాళ్ళ యొక్క ధనాన్ని పేదవాళ్ళ కోసం వెచ్చిస్తారా? ఒకవేళ వెచ్చించినా కష్టపడే తత్వం ఉంటే పేదవాళ్ళు దీన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్ళొచ్చు. కానీ ఎంతమంది దాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంది? ఎంతమంది ముందుకొచ్చి అంటే ప్రభుత్వం బలవంతంగానో లేకపోతే ఇంకో రూపంలోనో కొంతమంది పెద్దవాళ్ళని గుర్తించి కొన్ని కుటుంబాలను సూచించి వీళ్ళని దత్తత తీసుకోమని చెప్తే వాళ్ళకి ప్రభుత్వంతో ఏదో అవసరాలు ఉంటాయి కాబట్టి మొక్కుబడికి ఏదో కార్యక్రమం చేస్తారు తప్ప దాంట్లో ఏ రకంగానూ అది సక్సెస్ అయ్యే అవకాశాలు లేవు అనేది జనరల్గా ఎవరికైనా ఒక ఒపీనియన్ ఉంటుంది. కానీ అది కుండబద్దలు కొట్టినట్లుగా ఏబిఎన్ రాధాకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి ఆయన కామెంట్స్లో తెలియజేసినటువంటి, అంటే ప్రజల్లో ఓట్లు ఓట్లు తెచ్చుకోవటం కోసం, సమాజాన్ని ఉద్ధరించడం కోసం, లేకపోతే పేదరికాన్ని పారదోలటం కోసము ఇట్లాంటివి కాకుండా ప్రజల యొక్క మనసులు గెలుచుకునేటువంటి కార్యక్రమాలు రూపొందించాలా, వాటిని ఓట్ల రూపంలోకి మార్చుకోవాలి. విషనరీ అని చెప్పి పేరు రావటం కోసం, లేకపోతే కొత్త కొత్త పథకాలు రూపొందిస్తున్నామనో, లేకపోతే భవిష్యత్తు భవిష్యత్తులో ప్రణాళికలు రూపొందించుకోవటం ఇవి కాకుండా ఇమీడియట్గా ప్రజలకు ఏం కావాలో, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల నుంచి ఓట్లు ఏ రకంగా పొందాలి అనే విషయాన్ని కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి అర్థం కానటువంటి కొన్ని పథకాలను రూపొందిస్తున్నారు, ఎవరికి అర్థం కానటువంటి కొన్ని విజన్స్ని తయారు చేస్తున్నారు. దీనివల్ల వచ్చేటువంటిది ఏంటి? రాష్ట్రాభివృద్ధి జరగొచ్చేమో కానీ ఈలోపు ప్రతిపక్షం దాన్ని అవకాశంగా తీసుకుంటుంది కదా.
సక్సెస్ అయ్యేటువంటి పథకాలు, స్వల్పకాలిక పథకాలు తీసుకోవాలి కానీ ఎప్పుడో భవిష్యత్తులో దీర్ఘకాలిక వ్యూహాలు రచించి, దీర్ఘకాలిక ప్రణాళికలు రచించి రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలి. పేదరికం లేనటువంటి రాష్ట్రం, పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని రూపొందించడం సాధ్యమా? బాగా అగ్రదేశాల్లోనే, ప్రపంచంలోనే బాగా అభివృద్ధి చెందిన దేశాల్లోనే ఇప్పటికీ పేదరికం పోలా. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లో పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని ఎలా చూస్తాం? ఇది ఎలా సాధ్యమవుతుంది అని ఆయన చంద్రబాబు నాయుడు గారి పీ ఫోర్ పథకాన్ని ఉద్దేశించి ఆయన సూటిగా ప్రశ్నించినటువంటి, దానికి తోడు ఆయనకు సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరు అనే విషయం పైన కూడా వాళ్ళను కూడా విమర్శిస్తూ మాట్లాడినటువంటి. జనరల్గా ఏంటంటే ఏబిఎన్ రాధాకృష్ణ అంటే తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి పత్రిక, తెలుగుదేశం పార్టీ యొక్క వెల్విషరు, చంద్రబాబు నాయుడు గారికి అనుగుణంగా వార్తలు రాసేటువంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా ఉండేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు. కానీ ఆయన మరి సుతిమెత్తగా కాదు, సూటిగా తీవ్రంగా విమర్శలు చేశారనే చెప్పుకోవాలి. మరి దీన్ని తెలుగుదేశం పార్టీ ఎలా తీసుకుంటుంది ఏంటనేది, చంద్రబాబు నాయుడు గారి పైన రాధాకృష్ణ గారి విమర్శలు ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఈయన దీనికి సంబంధించి రియాక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటో చూద్దాం.